ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు సిలువ శ్రమల ధ్యాన వాక్య మాలికలో భాగంగా యిర్మియా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయము కొన్ని వచనాలు మనము అనుసంధానం చేసుకుంటూ ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. యిర్మియా భక్తునికి కలిగిన ఈ యొక్క ప్రత్యక్షత ముప్పై ఒకటి ఇరవై ఎనిమిదవ వచనంలో వారిని పెల్లగించుటకును విరగగొట్టుటకును పడద్రోయుటకును నాశనము చేయుటకును హింసించుటకును నేను ఎలాగూ కనిపెట్టి ఉంటినో అలాగే వారిని స్థాపించుటకును నాటుటకును కనిపెట్టి యుందును. ఇశ్రాయేల్ వారి పక్షంగా దేవుని యొక్క చిత్తమును బయలుపరుస్తూ ఉన్నాడు. వారు దేవుని యొక్క పరిశుద్ధ జనాంగము స్వాస్థ్యము అయ్యుండి తమను తాము అపవిత్రపరుచుకున్న విధానాన్ని బట్టి ప్రభువు వారిని పెల్లగించి ఉన్నాడు, విరుగా కొట్టి ఉన్నాడు, పడద్రోసి ఉన్నాడు. వారికి దేవుని యొక్క శిక్ష పడింది. అందువలన ఆ శ్రమ అనుభవిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఎంతగానో కనిపెట్టి ఉన్నాడు. ఏ విధంగా నేను వారి యొక్క శిక్ష అనుభవించుచూ ఉన్నప్పుడు ఏ విధంగా కనిపెట్టి ఉంటినో అలాగే వారిని స్థాపించుటకు నాటుటకు కనిపెట్టి ఉందును. అనగా ఇశ్రాయేలు వారిని తిరిగి తన యొక్క ఇశ్రాయేలు దేశంలో వారిని సమకూర్చుటకు, వారిని స్థాపించుటకు, వారిని నాటుటకు, వారిని అభివృద్ధి చేయుటకు, వారిని సంతోషభరితులుగా చేయుటకు ప్రభువుకు ఇష్టమైంది. అందువల్ల ఆయన నేను వారిని స్థాపించదను అని అంటున్నాడు. మనం ఆలోచన చేసినప్పుడు దేవుని యొక్క ప్రణాళిక ఇశ్రాయేలు వారి పక్షంగా రానున్న కాలములో నెరవేరబోతూ ఉన్నది. ఆ ప్రభువు వారితో నిబంధన చేసి ఉంటుండగా ముప్పై ఒకటి ముప్పై ఒకటి యిర్మియా గ్రంథంలో, ఇదిగో నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ క్రొత్త నిబంధన చేయు దినములు వచ్చుచూ ఉన్నవి, ఇదే యెహోవా వాక్కు.
కాబట్టి ఇది మునుపటి నిబంధన లాంటిది కాదు, ఇది క్రొత్త నిబంధన అని ప్రభువు సెలవిచ్చుచూ ఉన్నాడు. అది ఐగుప్తులో నుండి వారిని రప్పించుటకై నేను వారిని నా చెయ్యి పట్టుకొనిన దినమున వారి పితరులతో నేను చేసిన నిబంధన వంటిది కాదు. నేను వారి పెనిమిటినై అయినను వారు ఆ నిబంధనను భంగము చేసి ఉన్నారు. ఇదే యెహోవా వాక్కు. అందువల్ల ఆ దినములు అయిపోయిన తర్వాత, వారు శిక్షను అనుభవించిన తర్వాత, ఆ దినములైన తర్వాత నేను ఇశ్రాయేలు వారితోనూ యూదా వారితోనూ చేయబోవు నిబంధన ఇదే. వారి మనసులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి మనసులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయము మీద దాని వ్రాసెదను. హల్లెలూయా. వారి మనసులలో నా ధర్మ విధి అనగా దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క క్రొత్త నిబంధన. దేవుడు వారి ఎడల తనకు కలిగిన ప్రణాళికను ఆయన వ్రాయబోతూ ఉన్నారు. వారి మనసులలో నా ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయం మీద దాని వ్రాసెదను. యెహోవాకు ఇదే. నేను వారికి దేవుడనై ఉందును, వారు నాకు జనులగుదురు. వారు మరి ఎన్నడును యెహోవాను గూర్చి బోధ నొందుదము అని తమ పొరుగు వారికి గాని తమ సహోదరులకు గాని ఉపదేశము చేయరు. నేను వారి దోషములను క్షమిస్తాను, వారి పాపములను ఇక ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను. కనుక అల్పులేమి ఘనులేమి అందరూ నన్ను ఎరుగుదురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అల్పులేమి ఘనులేమి అందరూను ప్రభువును ఎరిగే కాలము వచ్చుచూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. అది నాన్న ఆ ప్రభువు ఎంత అద్భుతమైన తన సన్నిధిని వారి మధ్య ఉంచుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఆ నియమములు నా సన్నిధి ఉండకుండా పోయిన ఎడల ఇశ్రాయేలు సంతతి వారు నా సన్నిధిని ఎన్నడూ జనముగా ఉండకుండా పోవును. ఇదే యెహోవాకు. ఆయన నియమించిన నియమములు, ఆయన కట్టడలు ఆ ప్రభువు వారి ద్వారా జరిగించనున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. పగటి వెలుగుకై సూర్యుని, రాత్రి వెలుగుకై చంద్ర నక్షత్రములను నియమించు వాడను వాడును దాని తరంగములు ఘోషించున్నట్లు సముద్రమును రేపువాడును అగు యెహోవా మాట సెలవిచ్చుచూ ఉన్నాడు. సైన్యములకు అధిపతి అగు యెహోవా అని ఆయనకు పేరు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. తిరిగి ఆయన తన స్వాస్థ్యముగాను, తనకు నిత్య నిబంధనగాను, తనకు ప్రియమైన వారిగాను ఆ ప్రియమైన బిడ్డలను ఆయన స్థాపించనున్నాడు. ఆయన నాటబోతూ ఉన్నాడు. వారి యొక్క అభివృద్ధిని కోరుకుంటున్న దేవుడు వారి దోషములను వారి పాపములకి ఎన్నటికీ జ్ఞాపకము చేసుకొనను అని ప్రభు సెలవిచ్చుచూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. తిరిగి వారిని సమకూర్చనున్న ఆ గొప్ప దేవుడు, దేవునికి మహిమ కలుగునుగాక. ఇక ఎన్నటికీ వారి యొక్క తప్పిదములు, వారి యొక్క దోషములను ప్రభు జ్ఞాపకము చేసుకోడు. వారి యొక్క మనసులలో ఆ ప్రభు యొక్క ధర్మ విధిని ఉంచెదను, వారి హృదయం మీద దాని వ్రాసెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నిత్య నిబంధన ధర్మ విధి ఆ ప్రభు వారి హృదయములో వ్రాయనున్నాడు. అందువలన వారు ఆ నియమములను వారు అనుసరించెదరు. ఆశీర్వాదకరమైన జనాంగముగా ఆ ప్రభు వారిని ఏర్పాటు చేయబోతూ ఉన్నాడు, స్థాపించబోతూ ఉన్నాడు. అట్టి దేవునికి ఇశ్రాయేలు వారిని ఆయన ఆశీర్వదించనున్న కాలము ఎంతో ఆశీర్వాదకరంగా, ఆహ్లాదకరంగా ఉండబోతుంది. ఆ ప్రభువు వారి యొక్క కనుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేసి వారికి ఆయన తృప్తిని, ఆనందమును అనుగ్రహించి వారిని కంటికి రెప్పలా కాపాడే దేవుడుగా ఉండబోతూ ఉన్నాడు. అటు దేవునికి మహిమ కలుగునుగాక. రానున్న కాలములో ఇశ్రాయేలు వారిని ఆయన కాపాడే దేవుడు. ఇశ్రాయేలు వారుగా దేవుడు మనల్ని విశ్వాసం ద్వారా ఎంచి ఉన్నాడు. మనము కూడా వారితో సంతోషించే దినములు రాబోతూ ఉన్నాయి. అందువల్ల మన హృదయములో ఆయన ధర్మవిధిని ఉంచబోతూ ఉన్నాడు. అటు దేవునికి మహిమ, ఘనత, ప్రభావము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్.